హర్ష కుమార్ గారు ఒక వీడియో మాట్లాడారు. ఎంత కామెడీ అంటే మరి ఆయన మానసిక పరిస్థితి బాగుందో బాగోలేదో నాకైతే తెలియదు, కానీ నిజంగా ఆ ప్రవీణ్ పగడాల గారిని విజయవాడలోనే కొట్టి చంపేశారు. అసలు రాజమండ్రి వరకు వచ్చింది ప్రవీణ్ పగడాల కానే కాదంట. ఎంత విచిత్రం చూడండి ఒకసారి. ఒకసారి హర్ష కుమార్ గారు ఏం మాట్లాడుతున్నారు వినిపిస్తే చూడండి.
It's a false, అంతా ఫాల్స్. దీన్ని బట్టి చూస్తే మటుకు ఖచ్చితంగా ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అన్నది ఈ కేసులో ఉంది. అంత అంత గ్యారంటీగా నేను చెప్పగలను. కారణం ఏంటంటే విజయవాడలో బండి మీద మనిషి మారిపోయాడు.
మా జీవితం అయి
విజయవాడలోనే ప్రవీణ్ పగడాలను చంపేశారు.
సార్, మీకు మీ మానసిక పరిస్థితి ఏం బాగాలేదు సార్. దయచేసి ఎక్కడైనా మంచి హాస్పిటల్ ఏమైనా ఉంటే చూపించుకోండి. బుర్ర ఏమైనా పని చేస్తుందో లేదో నాకైతే అర్థం కావట్లా. ఒకవేళ విజయవాడలో కొట్టి చంపేస్తే రాజమండ్రి వరకు వచ్చిన వ్యక్తి ఎవరు? రాజమండ్రిలో దొరికిన బాడీ ఎవరిది? దాన్ని కూడా తిరిగి చెప్పుకోవచ్చు. అక్కడే చంపేసి అక్కడి నుంచి ఇక్కడ దగ్గర కారులో తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారట. సార్ సీసీటీవీ కనబడుతుంది కదా సార్ మనకి, సీసీ కెమెరాలు ఉన్నాయి కదా. ఒకవేళ నిజంగా ఏదైనా ఒక కార్ ఆగిందో ఇంకోటో ఇంకోటో ఒక నిజంగా మీరు చెప్పిన విధంగా జరుగుంటే కనుక ఆ సీసీటీవీ ఫుటేజ్లో మనకు కనబడుతుంది కదా సార్. మీరు ఎంత లేఖితనంతో మీరు ఎంపీగా ఎలా చేశారో మాకు అర్థం కావట్లా. అసలు నేను అంతకుముందు అంటే ఆయన చనిపోక ముందు వరకు కూడా ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి ఎవరో మీకు తెలియదు, ఆ విషయం మీరే చెప్పుకొచ్చారు. పోలీసు వారు క్లియర్గా చెప్తున్నారు, ప్రచారం జరుగుతున్నట్టు ఏమీ లేదు, ఇది క్లియర్గా యాక్సిడెంట్, దీని వెనకాతల ఏది లేదు అని చెప్పేసి అని సీసీటీవీ ఫుటేజ్లతో సహా హైదరాబాద్లో బయలుదేరి నుంచి, అంటే ప్రవీణ్ గారు హైదరాబాద్లో స్టార్ట్ అయితే అక్కడి నుంచి యాక్సిడెంట్ జరిగినంత వరకు ఎన్ని టోల్ గేట్లు అయితే క్రాస్ చేసాడో ఆ ఫుటేజ్ మొత్తం సేకరించి క్లియర్గా చూపించి ఒక ప్రెస్ మీట్ పెట్టి వివరంగా చెప్పారు. అయినా సరే లేదు ఇది హత్య, నువ్వు అలా చెప్తున్నావా అంటే దానికి ఆధారాలు ఏమి ఉండవు. ఈ దగ్గర ఆధారాలు ఉండవు. కొన్ని దగ్గర ఏమైనా ఆధారాలు ఏమన్నా ఉంటే తీసుకొచ్చి మాకు ఇవ్వండి అని చెప్పేసి అని పోలీసు వారు నోటీస్ ఇస్తే ఏమని పెట్టాడు అనుకుంటున్నారు? ఈ నోటీసులు హర్షకుమార్ని ఆపగలవా? ఆ నోటీసులు ఏముందో కూడా చదవరు. ఆ నోటీసులు ఏముందనుకుంటున్నారు? సింపుల్ గా మీరు హత్య అంటున్నారు కాబట్టి మీరు రకరకాల ఛానల్స్ లో మాట్లాడారండి, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మాకు ఇస్తే ఆ కోణంలో కూడా మేము దర్యాప్తు చేస్తామని చెప్పేసి అని పోలీసు వారు నోటీస్ ఇస్తే నోటీసులతో హర్షకుమార్ని ఆపగలవా అంటాడు. అది నువ్వు ఎలా చెప్తున్నావు అంటే దానికి సమాధానాలు ఉండవు. సరే మీరు ఇంత లేఖితనంగా మాట్లాడొద్దు, మీరు మత రాజకీయాలు చెయ్యొద్దండి. నిన్న ఒక సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చింది, నేను దాని గురించి ప్రస్తావించదలుచుకోవాలా? మీరు ఏదో పెద్ద డిక్టేటర్ లాగా, డిటెక్టివ్ లాగా, పెద్ద పరిశోధకుల్లాగా మీ అన్ని మీకే తెలిసినట్టు మాట్లాడితే అక్కడ సీసీటీవీ ఫుటేజ్ రోజు కూడా అవుతుంది బయటికి. చూస్తున్నారు అక్కడ.
సరే, ఆయన మందు తాగాడా, మందు కొన్నాడా, తాగి డ్రైవ్ చేసాడా, ఇంకోటా ఇంకోటా నేను మాట్లాడదలుచుకోలేదు, అవన్నీ కూడా నేను మాట్లాడదలుచుకోవాలా. సో మనిషి చనిపోయాడు, చనిపోవడం అనేది బాధాకర విషయం. ఓకే, నిజంగా దాని వెనకాతలు ఎవరైనా కుట్ర చేసి ఆ మీరు అన్నట్టుగా ఏదైనా జరిగితే కనుక వాళ్ళపైన చట్టపరమైన చర్యలు ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకుంటది. అరే ఆయన హత్య అంటే ఆయన చనిపోతే దానికి ప్రభుత్వం కారణమా? ప్రభుత్వం చంపేసింది ఆయన్ని, దాని వెనకాతల ప్రభుత్వ కుట్ర ఉందా? తారుమారు చేస్తున్నారు, ఎవరికి అవసరం ఉంటుందండి? అసలు ఆయన ఎవరో మీకే తెలియదు, అసలు మాకు కూడా తెలుసు. నేను చనిపోయినంత వరకు కూడా పాస్టర్ ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి ఎవరో కూడా మాకు తెలియదు. సరే, వాళ్ళలో ఆ పాస్టర్లు కాబట్టి వాళ్ళలో వాళ్ళకి సంబంధాలు ఉండొచ్చేమో కానీ మాకు అసలు ఎవరికి తెలియదు, మీకే తెలియదు, అంతవరకు మీకే తెలియదు కదా. ఆ విషయం మీరు చెప్పిందే కదా, ఎవరికి తెలిసి ఉంటుంది? అంత ఇదే ఉంటుందని అడుగుతున్నా. కాకపోతే ఆ కాస్త సెన్సిటివ్ విషయం కాబట్టి మతపరమైన రంగు పులుముకుంది, ఆల్రెడీ మీరు పులిమేశారు కాబట్టి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముంది అనేది స్పష్టంగా ఇంకా బయటికి రాలేదు, రా త్వర అంత త్వరగా రాదు. ఎందుకంటే డ్రంక్ చేసాడా, డ్రింక్ చేసాడా, లేదంటే తాగి నడిపారా అనేది ఇలాంటి విషయాలు త్వరగా చెప్పరండి. ఎందుకంటే మీరంటే మీలాంటి వ్యక్తులు ఉన్నారు కదా, తమరు ఉన్నారు కదా, ప్రతి దానికి ఎగేసుకుని వచ్చేస్తానికి మీలాంటి మేధావులు కొంతమంది ఉన్నారు. అబ్బాయి లేదు, కొన్ని మీ దగ్గర ఆధారాలు ఉంటే ఇవ్వండి, ఇవ్వరు. సార్ వద్దు, తెగేదాకా లాగొద్దు, ఆల్రెడీ మీరే నవ్వుల పాలు అయిపోతారు. మీ మాటలు విన్న తర్వాత నాకే ఆశ్చర్యం అనిపింది, బాబు ఈ లేఖతనంతో ఈయన రెండు సార్లు ఎంపీగా చేసేసాడంటే ఈయన ఆయన మనిషే మారిపోతాడండి. ఎలా మారిపోతారండి మనిషి, ఎలా మారిపోతారండి మాకు అర్థం కావట్లా. ఏ విధంగా చెప్తున్నారు మీరు? ఒకవేళ మనిషి రాజ విజయవాడలో మారిపోతే రాజమండ్రి వరకు వచ్చింది ఎవరు? రాజమండ్రిలో దొరికిన బాడీ ఎవరిదే? సరే ఎవరిదండి? సార్ చెబితే నమ్మేటట్టు ఉండాలండి, కాస్త అయినా కానీ అర్థం ఉండాలిగా. మనం మాట్లాడుతున్నామంటే రీజనబుల్గా ఉండాలిగా, నవ్వుకునేలా ఉండకూడదండి. మీ మాటలన్నీ కూడా నవ్వుకునే విధంగా ఉన్నాయి, మీ మాటలన్నీ కూడా నవ్వుకునే విధంగానే ఉన్నాయి. పైగా మీరు ఒక ప్రజాప్రతినిధి, మనం ఎప్పుడూ కూడా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మనం ప్రయత్నాలు చేయకూడదండి, మనం స్టేట్మెంట్లు ఇచ్చేయకూడదండి. పైగా ఆ మిగిలిన పాస్టర్లని, ఆ క్రైస్తవ మత పెద్దల్ని, డాక్టర్లని చెప్తారు, మీరు మనుషులా పశువులా, మీరు పోరాటం చేయలేరా? సరే వాళ్ళకి తెలిసింది ఏం జరిగింది ఏంటి అనేది, పోలీసు వారి పైన వాళ్ళకి నమ్మకం ఉంది, వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ చూశారు, ఏం జరిగింది ఏంటి అనేది వాళ్ళకు క్లారిటీ వచ్చింది. క్లారిటీ వచ్చినందుకే కదా వాళ్ళు సైలెంట్ గా ఉన్నారు. ఓకే, నిజంగా మీరన్నట్టు ఇది హత్య అయితే కనుక ఎందుకు ఊరుకుంటారు? ఒక పోలీసు వారు ఎందుకు వదిలేస్తారు? అంత అవసరం ఏముంటుంది అసలు ఇక్కడ? సరే ఈ పిచ్చి మాటలు వద్దండి, దయచేసి మా రిక్వెస్ట్ అనుకోండి ఇది. మీరు ఇలాంటి చిల్లర వ్యాఖ్యలు చేసి మీ మీ ఏడుపు ఎలా కనబడుతుందంటే మాకు ఆ మీకు ప్రవీణ్ పగడాల గారి పైన ప్రేమ కాదు కానీ ప్రభుత్వం పైన కక్ష, అంటే అదొక రకమైన ఏడుపు మాట, కక్ష కూడా కాదు కానీ అదొక రకమైన ఏడుపు. ఆ ఏడుపుని మీరు ఈ విధంగా కక్కేస్తున్నారేమో అని మాకు అనిపిస్తుంది.
అంతేనా? మీకు సింపుల్ కనబడిపోతుంది, మాకు అర్థమైపోతుంది మీ మాటల్లోని. పైగా ఇంకా డైలాగ్ చెప్పుకొచ్చారండి నేను ఏమని, సేమ్ బండి అలాగే హెల్మెట్ పెట్టుకుని నేను అక్కడి నుంచి పడిపోతాను, మీరు రెడీ అంటారు, వెళ్ళి ట్రై చేయండి, సంతోషం, హ్యాపీ, బ్రహ్మాండం. ఎవరు కాదన్నారండి? మీరు బండి బండి వేసుకుని వెళ్ళండి, వీడియో షూట్ చేసి చెయ్యండి, చేసి ఇదిగో నేను ఎలా పడ్డాను సేమ్ ఆయన ఎలాగైతే పడ్డాడో నేను కూడా అలాగే పడ్డాను, నాకేమీ కాలేదు అని చేసి చూపించండి సార్. మళ్ళీ దానికి ఛాలెంజ్ ఎందుకు? మీకు అంత ఓపికంటే చేసి చూపించండి. అంతకన్నా మహాభాగ్యమా? అంతకన్నా అదృష్టమా? సరే, ఎందుకు ఊరికే మనం విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా స్టేట్మెంట్లు ఇవ్వడం? ఈ పిచ్చి పిచ్చి మాటలు మానేయండి. మీకున్న పేరు పరువు ఈ పోతనే మాకు డౌట్ వచ్చేస్తుంది. బాబు మీరు రెండు సార్లు ఎంపీగా చేశారంటే ఇంకా ఇప్పుడు రాజకీయాల్లో అది సంతోషం. సరే, ఈ తెలివితేటలతో నిజంగా మీరు ప్రస్తుతం ఇంకా మీరు రాజకీయాల్లో కొనసాగుంటే కనుక రాష్ట్రంలో అల్లర్లు మామూలుగా ఉండేవి కాదండి. ఆల్రెడీ ఇప్పటికీ మీరు అదే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఇష్యూని అడ్డం పెట్టుకొని, ఏదైతే ప్రమాదం జరిగిందో ఈ యాక్సిడెంట్ని అడ్డం పెట్టుకొని ఏదో రకంగా రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలి అనే కాన్సెప్ట్ మీ మాటలో మాకు అర్థమైపోతుందండి. ఇంతకు ముందు కూడా అనేక సందర్భాల్లో అనుకుంటా ఊరికే కయ్యానికి, ఆ ఊరికే చిన్నదానికి పెద్దదానికి కూడా రాద్ధాంతం చేసి పెద్ద పెద్ద సవాళ్ళు పెద్ద పెద్ద కేకలేసేసి మనం ఏ స్టేట్మెంట్ ఇచ్చినా సరే కాంట్రవర్సీగా ఉండాలి అనే విధంగా ఉంటున్నాయి. కాస్త ఈ అల్లర్లు సృష్టించే విధానం, ఆ విధానం మానేసుకుంటే మంచిదండి. ఇంక మా సోషల్ మీడియా మేధావుల గురించి అయితే మనం చెప్పుకోవసరం లేదు. ప్రవీణ్ పగడాల గారి విషయంలో మామూలు మేధావితనం కాదు, ప్రతి ఒక్కడో కూడా అవో భయంకరమైన విశ్లేషకుడు, ఎవరికి నోటుకొచ్చింది వాడు వాగేయడమే. అరే ఆల్రెడీ పోలీసు వారు విచారణ జరుపుతున్నారండి, ఆల్రెడీ పోలీసు వారు విచారణ జరుపుతున్నారు, సీసీటీవీ ఫుటేజ్ ఉంది. ఆయన హైదరాబాద్ లో మొదలైన కానించి యాక్సిడెంట్ జరిగిన ప్రాంతం వరకు సీసీటీవీ ఫుటేజ్ మొత్తం అన్ని తీసుకొచ్చి అక్కడ చూపించి మరీ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, దీని వెనకాతల ఎలాంటి కుట్ర లేదండి, ఇది నార్మల్ యాక్సిడెంట్ అని చెప్పేసి అని.